Tollywood star heroine Sai Pallavi అంటే కేవలం గ్లామర్ రోల్ అనే స్థాయి నుండి అంతకుమించి అనేలా చేసిన నటుల్లో ఒకరు. తన గురించి ఎంత చెప్పినా తక్కువే అనిపిస్తుంది. ప్రతి పాత్రను తన కోసమే డిజైన్ చేశారా అనేలా పాత్రలను ఎంచుకుంటుంది. అంతకుమించి అనేలా పాత్రలో జీవిస్తుంది. ఇప్పటి వరకు ఎన్నో హిట్లు అందుకున్న ఈ బ్యూటీ ఇటీవల తనపై వస్తున్న రూమర్స్ పై గట్టిగా వార్నింగ్ ఇచ్చింది. ఇంతకీ ఏమైందంటే, sai pallavi గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. కేవలం తెలుగులోనే కాకుండా యావత్తు భారతదేశంలో ఈ అమ్మడుకు ప్రత్యేక క్రేజ్ ఉంది. ఇప్పటికే ఎన్నో విజయాలు అందుకుంది ఈ బ్యూటీ. ఇటీవల amaran సినిమాతో మరో బ్లాక్ బస్టర్ విజయాన్ని తన ఖాతాలో వేసుకుంది. ఇక ఈ సినిమా తర్వాత నాగ చైతన్య నటించిన తండేల్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. ఆ తరువాత బాలీవుడ్లో కూడా రామాయణ అనే సినిమాతో సీతాదేవిగా ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. రామాయణ అనే సినిమాకు నితీష్ తివారి దర్శకత్వం వహించగా బాలీవుడ్ నిర్మాతలతో కలిసి అల్లు అర్జున్ రామాయణాన్ని తెరకెక్కిస్తున్న విషయానికి తెలిసిందే. ఈ సినిమాలో శ్రీరాముడిగా రణ్బీర్ నటిస్తుండగా సీతాదేవిగా sai pallavi కనిపించనున్నారు. అయితే ఈ సినిమా కోసం sai pallavi తన అలవాట్లను మార్చుకుందని, కొన్ని ప్రత్యేక నియమాలను ఏర్పరచుకుందంటూ కోలీవుడ్లో ఓ మీడియా సంస్థ పలు కథనాలను వెల్లడించింది. ఆ కథనం ప్రకారం sai pallavi మాంసాహారం మానేశారని, హోటల్లో కూడా తినడం లేదని, విదేశాలకు వెళ్లేటప్పుడు వంట వాళ్లను తన వెంట తీసుకువెళ్తున్నారంటూ ఓ వార్త రాసింది. దీనిపై హీరోయిన్ sai pallavi ఘాటుగా స్పందించింది. ఇలాంటి ఆధారం లేని వార్తలు రాయడం, పుకార్లు సృష్టించడం సరికాదు అంటూ వార్నింగ్ ఇచ్చింది. ఈ మేరకు తన సోషల్ మీడియా ఖాతాలో ఇలా రాసుకొచ్చింది. నాపై ఎన్నోసార్లు రూమర్స్ క్రియేట్ చేశారు. అలా వచ్చిన ప్రతిసారి నేను మౌనంగానే ఉన్నాను. ఎందుకంటే అందులో నిజం ఎంతో ఆ దేవుడికే తెలుసు. కానీ మౌనంగా ఉంటున్నానుగా అని ఇలాంటి రూమర్స్ క్రియేట్ చేయడం సరికాదు. లేనిపోని వార్తలు రాస్తున్నారు. ఇప్పుడు స్పందించాల్సిన సమయం వచ్చింది. నా సినిమాల విడుదల, నా ప్రకటనలు, నా కెరియర్ ఇలాంటి విషయాలను ప్రచురించే ముందు జాగ్రత్తగా ఉండాలని, నిరాధారంగా రాయకూడదు. ఇది గుర్తింపు పొందిన మీడియా సంస్థ అయినా చట్టపరమైన చర్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఇన్నాళ్లు సహించాను. ఇలాంటి అసత్య ప్రచారాలను తాను భరించడానికి సిద్ధంగా లేను అంటూ వార్నింగ్ ఇచ్చింది. ప్రస్తుతం sai pallavi post వైరల్గా మారింది.